తాడేపల్లి కేఎల్ యూనివర్సిటీలో న్యాయ విద్యార్థుల శిక్షణా తరగతులు ప్రారంభమయ్యాయి. వివరాలు ఇలా ఉన్నాయి. తాడేపల్లి కేఎల్ యూనివర్సిటీలో అఖిల భారత న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో న్యాయ విద్యార్థులు ట్రైనింగ్ క్లాసెస్ శుక్రవారం నుండి ప్రారంభమయ్యాయి. ముఖ్య అతిథిగా ఏపీ హైకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి దుర్గాప్రసాద్ హాజరయ్యారు. ఈ ట్రైనింగ్ క్లాసెస్ కు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ బార్ అసోసియేషన్ల నుండి న్యాయవాదులు ఐదు వందలకు మంది పైగా న్యాయ విద్యార్థులు పాల్గొన్నారు. ఈ మేరకు హాజరైన ముఖ్య అతిథులు సందేశాలు అందించారు. న్యాయశాస్త్రాన్ని అభ్యసిస్తున్న విద్యార్థులు తమ స్కిల్స్ ను పెంచుకునేందుకు ఈ ట్రైనింగ్ క్లాసెస్ ఎంతగానో ఉపయోగపడతాయని అన్నారు. నిర్వాహకులుగా ఉన్న న్యాయవాది నర్రా శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
Uh, incidentally mine, two thousand sixteen, volume five, A L T, Andhra Law Times, page two ninety-five, Palaparthi Manikyam versus Palaparthi Venkata Satyanarayana. I have dealt with the Supreme Court judgments in this, in this context, how they dealt with the issue, wherein they held that we possess. nineteen sixty, volume three, S C R, page eight forty-two. Again, nineteen sixty-four, of course, in two thousand sixteen, I dealt with these judgments, but they are Supreme Court judgments I am giving for your purpose. nineteen sixty-four,
అఖిల భారత న్యాయవాదుల సంఘం ఐలు జాతీయ స్థాయిలో న్యాయరంగంలో పనిచేస్తున్నటువంటి అతి పెద్ద సంస్థ. ఈ సంస్థకు సంబంధించిన ఆంధ్రప్రదేశ్ చాప్టర్ ఈరోజు గుంటూరు జిల్లా కేఎల్ యూనివర్సిటీ ప్రాంగణంలో మూడు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ స్థాయిలో న్యాయవాదులకి శిక్షణా తరగతులు నిర్వహిస్తాము. ఈ శిక్షణా తరగతుల యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, వృత్తిలోకి వస్తున్నటువంటి న్యాయవాదులు లేదా వృత్తి చేస్తున్నటువంటి న్యాయవాదులు ప్రొఫెషనల్గా కాంపిటెన్సీగా ఎదగాలి, వృత్తిపరమైనటువంటి నైపుణ్యాన్ని నేర్చుకోవాలి. ఇప్పుడు వస్తున్నటువంటి కొత్త టెక్నాలజీ ఏదైతే ఉందో A I, artificial intelligence, e courts, e filing, ఇలాంటి అనేకమైనటువంటి కొత్త కొత్త టెక్నాలజీ న్యాయరంగంలో కూడా వస్తున్నాయి. కాబట్టి ముఖ్యంగా కోర్టులు ఈరోజు అన్నీ కూడా ఆన్లైన్ కోర్టుల్లో మారిపోతూ ఉన్నాయి. ఆఫ్లైన్ కోర్టులు, ఆన్లైన్ కోర్టు డ్యూయల్ మోడ్లో జరుగుతూ ఉంది. కాబట్టి ఈ అన్నిటికీ సంబంధించినటువంటి పరిజ్ఞానాన్ని, విషయ పరిజ్ఞానాన్ని పెంచడం, రెండోది వివిధ అంశాల పట్ల సక్సెషన్కి సంబంధించి కానీ, పార్టీషన్కి సంబంధించి కానీ, ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీకి సంబంధించి కానీ, civil procedure code, criminal procedure code, అలాగనే వృత్తిలో ఉండాల్సినటువంటి కాంపిటెన్సీ, అదేవిధంగా వృత్తిలో ఉండాల్సినటువంటి ఆనెస్టీ, సిన్సియారిటీ, ఇలాంటి అనేకమైనటువంటి అంశాలని ఒక ట్రైనింగ్ సెషన్స్గా పెట్టి చాలామంది సీనియర్ న్యాయవాదులు, అదేవిధంగా రాష్ట్ర ఉన్నత న్యాయస్థానంలో పనిచేసినటువంటి రిటైర్డ్ న్యాయమూర్తులు, జిల్లా స్థాయిలో పనిచేసినటువంటి న్యాయమూర్తులు, ఆ, అలాగనే అకాడమిక్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరినీ కంపోజిషన్ తోటి మూడు రోజుల పాటు జూన్ ఆరు నుంచి ఎనిమిది వరకు ఐదు వందల మందికి పైగా న్యాయవాదులు, న్యాయ విద్యార్థులు ఈ లీగల్ కాంక్లేవ్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఒక పెద్ద లీగల్ కాంక్లేవ్ ఇక్కడ కేఎల్ యూనివర్సిటీ ఆతిథ్యం ఇస్తూ ఉంది. ఈ యూనివర్సిటీ అథారిటీసు అడగగానే ఇంతమందిని ఏ, ఈ వారికి అకామిడేషను, అదేవిధంగా అన్ని ఏర్పాట్లు, మంచి హాలు ఇవన్నీ ఇచ్చారు.